ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ Kothapalli Vishwanath. National happy best friends day సందర్భంగా స్నేహితుల కథని మీతో సూక్ష్మంగా తెలియజేసుకుంటాను. భవ్య, విష్ణు బాల్య స్నేహితులు, ప్రాణ స్నేహితులు. స్నేహానికి నిలువెత్తు నిదర్శనం, స్నేహానికి మారుపేరు, స్నేహానికి నిర్వచనం. నర్సరీ నుంచి స్కూల్ ఫైనల్ దాకా అలా వారి స్నేహం కొనసాగుతుంది. తర్వాత అన్యా కొన్ని కారణాల వలన వారి స్నేహం దూరం అవుతుంది. విష్ణు దాంతో పశ్చాత్తాపపడతాడు. అయితే అనుకోకుండా సంఘంతో విష్ణుకు పరిచయం అవుతుంది. వారి స్నే వారు మంచి స్నేహితులుగా ఉంటారు. ఆ దేవుడే సంఘాన్ని తనకు స్నేహితుడిగా పంపించాడని భావిస్తాడు విష్ణు. విష్ణు చదువుకుంటాడు. చదువుతో పాటు తన పనిని కొనసాగిస్తాడు. సంఘం చదువుకుంటారు. అయితే సంఘం తన పనిలో భాగంగా వైజాగ్ అవుట్డోర్ వెళ్తాడు. అక్కడ పని ముగించుకుంటాడు. చివరి రోజున పని ముగించుకొని గాజువాక సెంటర్ నుంచి జగదాంబ సెంటర్కు బస్సులో బయలుదేరుతారు. అదే బస్సులో కొందరు స్టూడెంట్స్ ఎక్కుతారు. ఆ స్టూడెంట్స్లో ఒక అందమైన అమ్మాయి భవ్య. ఆ భవ్య విష్ణు friend భవ్యలాగే ఉంటుంది. తర్వాత స్టాప్లో హ్యాపీ ఫ్రెండ్షిప్ డే భవ్య అని కేరింతలు కొడుతూ వెళ్ళిపోతారు. ఆ స్టూడెంట్స్ చేతిలో రకరకాల బట్టపేలికలు చూస్తాడు విష్ణు. హైదరాబాద్ చేరుకున్న తర్వాత తన స్నేహితుడు సంఘంతో చెబుతాడు వైజాగ్లో జరిగిన విషయాలను. అప్పుడు సంఘం విష్ణుతో అంటాడు, ఒరే పిచ్చోడా, అవి బట్టపేలికలు కాదు, ఫ్రెండ్షిప్ బాండులు, అది ఫ్రెండ్షిప్ డే అని చెప్తాడు. అప్పటి వరకు విష్ణుకు తెలియదు ఫ్రెండ్షిప్ డే ఒకటి ఉంటుందని. అయితే తన స్నేహితురాలు భవ్యకి ఇష్టమైన పింక్ కలర్ని, సంఘానికి వైలెట్ కలర్ని వచ్చే సంవత్సరం ఫ్రెండ్షిప్ డే రోజున ఫ్రెండ్షిప్ బాండులు కట్టాలని అనుకుంటాడు విష్ణు. పిల్ల పుట్టకన్నా ముందే కుళ్ళ కుట్టిండు అన్నట్టు పింక్ వైలెట్ ఫ్రెండ్షిప్ బాండులని కొనుక్కొని తన దగ్గర ఉంచుకుంటాడు విష్ణు.
ఆ తర్వాత ఒక నెల రోజుల తర్వాత విష్ణు అనుకోకుండా ఆకస్మికంగా జబ్బుతో చనిపోతాడు. దేవుడా, ఎందుకు స్నేహితుడిని దరిచేర్చి దూరం చేశావు? నిజమైన స్నేహితుడు ఇంకా నాకు ఎవరు రారు. నిజమైన friend భవ్యని దూరం చేశావు. సరే, భవ్యని దూరం చేసుకున్నాను, అది నా తప్పిదమో ఏదో, సంఘాన్ని ఎందుకు దూరం చేశావు అని చాలా బాధపడతాడు. ఎందుకంటే విష్ణుని చాలామంది తన అవసరాల కోసం వాడుకున్నారు, ఫ్రెండ్షిప్ చేశారు. వారి నిజమైన స్నేహం కాదు, కేవలం వాళ్ళ అవసరాల కోసమే. నిజమైన స్నేహితులు ఇంకా ఎవరూ ఉండరు, ఎవరు రారు, భవ్య సంఘం తప్ప అని విష్ణు ఫీల్ అవుతుంటాడు. వారి స్నేహాలని గుర్తించుకొని ఎప్పుడూ బాధపడుతుంటారు. ఆ తర్వాత కొంతకాలానికి భవ్య కూడా సూసైడ్ చేసుకొని చనిపోతుంది. తన కారణాలు ఏవో విష్ణుకు తెలియవు. కానీ ఇద్దరు నిజమైన స్నేహితులు దూరం కావడం వలన విష్ణు చాలా బాధపడతాడు. కొందరు అంటారు దూరమైన వాళ్ళతో ఎందుకు రాబోయి మర్చిపోవాలని. అది వాళ్ళకి తెలుసు రిలేషన్, స్నేహం అనేది ఎంత గొప్ప. ఎంతోమంది ఉంటారు, వేల మంది వేల మంది వేల మంది స్నేహితులు. అందులో కొందరే మన మనసుకు హత్తుకుంటారు, ఆత్మీయులు, స్నేహానికి ప్రాణం ఇచ్చేవాళ్ళు. అది నిజమైన స్నేహితులకు, నిజమైన స్నేహం చేసిన వాళ్ళకే తెలుసు. తర్వాత విష్ణు అనుకుంటాడు, ఇంకా లైఫ్లో భవ్య లాంటి సంఘం లాంటి friends ఎప్పుడూ తనకు రారు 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 అని. చాలా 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 అనుక్షణం ప్రతిక్షణం వారి జ్ఞాపకాలతోనే కాలం వెల్లదీస్తాడు విష్ణు. భవ్య విష్ణుతో చెప్పిన కొన్ని విషయాలు ఎప్పుడు గుర్తు చేసుకుంటాడు విష్ణు. సంఘం విష్ణుతో చెప్పిన జ్ఞాపకాలను ఎప్పుడు గుర్తు చేసుకుంటాడు విష్ణు. భవ్య, విష్ణు, సంఘం ఒకే వయస్సు. నిజమైన స్నేహానికి నిర్వచనాలైన భవ్య, విష్ణు, సంఘం వారిది ఒకే ఈడు, ఒకే జోడు. స్నేహితులే కాదు, పైగా బంధువులు కూడాను. విష్ణుకు భౌతికంగా దూరమైన భవ్య, సంఘం వారి స్నేహం తాలూకు విశేషాలు, విషయాలు విష్ణు గుండెలోతుల్లో చిరస్మరణీయంగా, చిరంజీవిగా, చిరకాలం నిలిచుంటాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే విష్ణు మనస్తత్వం నాకు తెలుసు. భవ్య విష్ణు సంఘం లాంటి స్నేహం మనందరికీ ఆదర్శం. స్నేహమే జీవితం, స్నేహమే శాశ్వతం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
DOST మేరా దోస్త్ తూ హై మేరీ జాన్.